Welcome back to our channel SHRI R STUDIOS. ఈరోజు నేను ఒక వెరీ ఇంట్రెస్టింగ్ ఫిల్మీ న్యూస్ తో మీ ముందుకు వచ్చేసాను. అదే the రాజాసాబ్. prabhas నటించిన the రాజాసాబ్ బాక్సాఫీస్ వేట యుఎస్ఏ, యూకే, యుఏఈలో మార్కెట్ ఎలా ఉంది అనేది అయితే ఇప్పుడు మనం డీటెయిల్డ్ గా చూద్దాం. కేవలం టాలీవుడ్ లోనే కాదు, ఇండియన్ సినిమా మొత్తం వినిపిస్తున్న ఒకే ఒక్క నేమ్ the రాజాసాబ్. Prabhas Maruti combination లో హారర్ కామెడీగా వస్తున్న ఈ మూవీ సంక్రాంతి బరిలో జనవరి 9న రిలీజ్ కానుంది. కల్కి వంటి బిగ్గెస్ట్ హిట్ తర్వాత prabhas నుంచి సినిమా రావడం, అది కూడా మారుతి స్టైల్ వింటేజ్ లో prabhas ని చూపించడంతో ఎక్స్పెక్టేషన్స్ అనేవి చాలా పీక్స్ లో ఉన్నాయని ఈ మూవీకి చెప్పవచ్చు. సో మరి ఈ యుఎస్ఏ, యూకే, యుఏఈలో ఈ ప్రీమియర్ కలెక్షన్స్ అనేవి ఎలా ఉన్నాయి, అక్కడ బాక్స్ ఆఫీస్ దగ్గర prabhas ఎలాంటి ప్రభంజనం సృష్టిస్తున్నాడు అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. Let's get into the details. ముందుగా టాలీవుడ్ సినిమాలకు అడ్డా అయిన యుఎస్ఏలో ఓపెనింగ్ కలెక్షన్స్ అనేవి ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. యుఎస్ఏలో 1 మంత్ ముందు నుంచి కూడా ఈ ప్రీమియర్ ఓపెనింగ్ కలెక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. ప్రత్యంగిర మూవీస్ ఈ మూవీని అక్కడ గ్రాండ్ గా రిలీజ్ చేస్తోంది. ఈ మూవీ ప్రీమియర్ షో నుంచే భారీగా కలెక్షన్స్ అనేవి రాబడుతోంది. ఇది దాదాపుగా USD 200K plus mark దాటిపోతుందని కూడా అంచనా ఉంది. ఎందుకంటే ఈ బాహుబలి నుంచి కల్కి వరకు కూడా ప్రతి సినిమా మిలియన్ డాలర్ల క్లబ్ లో అయితే చేరింది. కానీ ఇప్పుడైతే ఈ సంక్రాంతికి కోలీవుడ్ నుంచి విజయ్ మూవీ జననాయకన్ రావడంతో ఆ మూవీ కూడా అక్కడ పోటీలో ఉంది. అయినప్పటికీ కూడా మన తెలుగు ఆడియన్స్ కేవలం రాజాసాబ్ మీదే ఇంట్రెస్ట్ చూపించడం అనేది అమేజింగ్ న్యూస్ అని కూడా చెప్పవచ్చు. మరి ఇంకా యూకే అలానే యుఏఈలో ఈ మార్కెట్ ఎలా ఉందనేది కూడా ఇప్పుడు చూసేద్దాం. యూకేలో తెలుగు ఆడియన్సే కాదు, హిందీ ఆడియన్స్ కూడా prabhas మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు. సో అక్కడ దాదాపుగా 100 లొకేషన్స్ లో ఈ ప్రీమియర్ ఓపెనింగ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. అలానే యుఏఈ దుబాయ్లో గల్ఫ్ గుడ్ న్యూస్ సమాచారం ప్రకారం ఇది జనవరి 9న అక్కడ రిలీజ్ కానుంది. సో సంజయ్ దత్ మెయిన్ రోల్ లో నటించడం వల్ల బాలీవుడ్ లో కూడా ఈ సినిమాలో మంచి బజ్ అనేది ఏర్పడింది. అలానే అసలు ఈ రాజాసాబ్ అనేది ఫస్ట్ ఈ ఓపెనింగ్ కలెక్షన్స్ అనేవి స్టార్టింగ్ లో కొంచెం స్లోగా ఉన్నా కూడా రిలీజ్ టైంకి ఇవి పీక్స్ లోకి వెళ్తాయని ట్రేడ్ పండితులు అయితే చెప్తున్నారు. సో మరి అసలు రాజాసాబ్కే ఎందుకింత స్పెషల్? మారుతి యొక్క కామెడీ వింటేజ్ లో ఈ prabhas స్వాగ్ ని యాడ్ చేయడం అనేది ఈ మూవీ యొక్క స్పెషల్ అని కూడా మనం చెప్పవచ్చు. చాలా రోజుల తర్వాత ఈ బుజ్జిగాడిలో prabhas అయితే ఈ మూవీ ద్వారా మనం చూడబోతున్నాం. ఈ మూవీ కేవలం ఒక కామెడీ మూవీనే కాదు, ఇది ఒక దెయ్యం పట్టిన ప్యాలెస్ కథ. తన తాతగారి ఆత్మతో prabhas చేసే పోరాటం, అలానే సంజయ్ దత్ దీంట్లో కీలక పాత్ర పోషించడం అనేవి మూవీకి పిల్లర్ గా కూడా మనం చెప్పుకోవచ్చు. దాదాపుగా ఈ మూవీ 450 క్రోర్స్ బడ్జెట్ తో రూపొందుతుందని అయితే అంచనా ఉంది. సో దీన్ని బట్టి చూస్తే బాక్స్ ఆఫీస్ దగ్గర క్లీన్ హిట్ సంపాదించడం కోసం భారీ సంఖ్యలోనే వసూళ్లు అనేవి రాబట్టాలి. వరల్డ్ వైజ్ గా ఫస్ట్ డే 100 క్రోర్స్ కలెక్షన్స్ అనేవి కలెక్ట్ చేయడం prabhas కి పెద్ద విషయం కాదు. కానీ ఈ మూవీ ఓవర్సీస్ గా 10 మిలియన్ క్లబ్ లో చేరితేనే ప్రొడ్యూసర్స్ కి లాభం వస్తుందని అంచనా ఉంది. సో అలానే సంక్రాంతికి దీంతో పాటు ఇంకొన్ని పెద్ద సినిమాలు ఉన్నా కూడా సోలో రిలీజ్ అడ్వాంటేజ్ అనేది రాజాసాబ్ కి ప్లస్ కానుంది. సో ఈ రాజాసాబ్ మూవీ గురించి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, అలానే ట్రైలర్ లో మీకు నచ్చిన సీన్ ఏమిటి అనేది కూడా మీరు డెఫినెట్ గా కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. సో మరిన్ని ఈ లేటెస్ట్ BoxOffice అప్డేట్స్ కోసం SHRI R STUDIOS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాం. This is Latha signing off SHRI R STUDIOS.